అక్కడున్న అధికారులు తప్పులు రైజ్ చేసినప్పుడు, వీళ్ళిట్ట తప్పు చేస్తున్నారని చెప్పినప్పుడు, ఇతను ధర్మాన్ని నాశనం చేయడానికి కుట్ర పన్నుతున్నాడు, ఇదంటూ పేద మీటింగ్ పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
మీటింగ్ పెట్టి అంటే ఇక్కడ మనల్ని దొంగలు చేసేద్దామని చూస్తారు.
ఆ! అవును.
నేను ఆ మీటింగ్లో కూర్చుని స్ట్రైట్గా వేదిక మీదకి వెళ్ళి చెప్పా, అయ్యా మీరందరూ మీలో ఎవ్వరూ దేవుడికి ద్రోహం చేయాలనుకోరు, లేదా మీరు దేవుడికి తప్పు చేయడం కోసం చెయ్యరు, కానీ మీలో ఒక ఓనర్షిప్ సిండ్రోమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
గుడి మీ సొంతమని ఫీల్ అవుతారు.
హ్మ్.
సొంతం అన్నప్పుడు మన ఇంట్లో తప్పులు మనం సెట్ చేయలేం.
హ్మ్.
బయటోడు చెప్తే మీకు కోపం వస్తుంది.
హ్మ్.
అలాంటిది నా చేత దేవుడు చేయించాడని ఎందుకు అనుకోకూడదు?
హ్మ్.
ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు.
హ్మ్.
భగవంతుడి సంకల్పం లేనిదే నేను వార్తలు రాయగలుగుతానా?
అదే గదా! అవును.
కాబట్టి ఇందులో ఎక్కడన్నా కుట్ర ఉందా? ఈ సమస్యలు పరిష్కరించారుగా, మరి ఇన్నాళ్ళు ఇది ఎందుకు చేయలే ఇవన్నీ మీరు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాటిల్స్ నేను లెక్కేసేప్పుడు మంచినీళ్ళు పైకి వెళ్తే నేను నా ఛానల్ తరపున డబ్బులు ఉన్నాయి కాబట్టి 4 బాటిల్ తెప్పించుకోగలుగుతున్నా, తాగుతున్నా.
అదే. అవును. అవును.
భక్తుడు దర్శనానికి ఒక రోజు టైం పడుతుంది.
హ్మ్.
ఒక ఫ్యామిలీ నలుగురు వచ్చారంటే యాజ్ ఫర్ నామ్స్ రోజుకి ఎన్ని లీటర్లు తాగాల?
హ్మ్. హ్మ్. ఒక్కొక్కరు మినిమమ్ 3 లీటర్లు తాగాలి.
3 లీటర్లు తాగాలి.
హ్మ్.
ఒక మనిషికి 3 లీటర్లు చొప్పున నలుగురు వస్తే 4 3 12 లీటర్లు అంటే 12 లీటర్ల బాటిల్ అక్కడ ఎంత అవుతుంది?
12 లీటర్లు. హ్మ్.
బాటిల్ 20 రూపాయలు అమ్మేవాళ్ళు అప్పట్లో.
రూ. 20. హ్మ్.
12 × 20 ఎంత అవుతుంది?
హ్మ్. అవును.
ఎంత డబ్బులు వాళ్ళు ఎక్కడి